హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను. వీడియో పెట్టక చాలా రోజులు అయిందండి. అంటే మేము ఔరంగాబాద్లో ఉంటున్నాం కదా, హాలిడేస్కి అక్కడికి వెళ్ళాము. సో నాకు వీడియోలు పెట్టడం అది కుదరలేదండి. ఇది వచ్చేసి మేము అక్కడ ఉన్నప్పుడే ఒక అనాథ శరణాలయానికి అయితే వెళ్ళామండి. ఇది ఏ సందర్భంగా అంటే అందరూ పుట్టినరోజులకి, పెళ్లి రోజులకి అది ఏదో ఒక సహాయం చేస్తూ ఉంటారు. మేమైతే గురు పౌర్ణమి రోజు, అంటే చాలా రోజులు అయిపోయింది అనుకోండి, మొన్న వచ్చిన గురు పౌర్ణమి రోజు అయితే ఇలాగ ఏదో ఒకటి చేయాలనుకున్నాము. ఇక్కడ ఎవరైనా ఏదైనా ఉందా ఆశ్రమం లాంటిది అంటే మాకు తెలిసిన ఆయన ఇలాగా సజెస్ట్ చేశారండి. ఇక్కడ పెద్దవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు అనేసి చెప్పారనమాట. ఇంకా డీటెయిల్స్ వచ్చేసండి నేను లాస్ట్లో చెప్తాను. ఇక్కడ ఈ ఫోటో కనిపిస్తున్నది కదండి, ఈవిడే అనమాట ఈ అనాథాశ్రమం ఫౌండరు. ఇక ఈ ఆశ్రమంలోనే కృష్ణుడి టెంపుల్ అండి. మనం చూస్తున్నది ఇది కృష్ణుడి టెంపుల్ అండి. అంటే వీళ్ళే కట్టుకుని ఉంటారు మరి నాకు తెలిసి. ఇందాక ఫోటో చూపించాను కదండి, ఆవిడ లోపల ఉన్నారు. అంగోండి కృష్ణుడి టెంపుల్ ఎంత బాగుందో, చాలా అందంగా ఉన్నారండి దీంట్లో కృష్ణుడు. ఇంకా ఈవిడ ఈ అనాథాశ్రమాన్ని నడుపుతున్నారు. సో అందరూ వీళ్ళందరూ కూడా ఇప్పుడు చూస్తున్నాం కదండి, వీళ్ళందరూ కూడా లోకల్ పీపుల్స్ అనుకుంటాను. పిల్లలతోటి ప్రతిరోజు వస్తారట. ఇంకా ఆవిడకి పాద పాదాలకి నమస్కారం చేసి ఎంతో కొంత డబ్బులు సహాయం చేస్తున్నారు వీళ్ళు. అటువైపు ఉన్నారు కదండి కొంతమంది పిల్లలు, వాళ్ళైతే ఈ ఆశ్రమానికి చెందిన పిల్లలు అనమాట. ఇంకా పింక్ శారీ కట్టుకుని ఉన్నారు కదండి, వీళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగిన వాళ్ళు. వాళ్ళందరికీ కూడా పేరెంట్స్ లేకుండా పెరిగి అలాగే సన్యాసం పుచ్చుకుంటారంటండి ఇక్కడ. ఎందుకంటే వీళ్ళందరూ కృష్ణుడి డివోటీసు. సో బాగా భారతం అవి భగవద్గీత ఇవన్నీ చదువుతూ వాళ్ళకి ఇంకా వేటిపైన అంటే అన్నీ శాశ్వతం కాదు ఇట్లాంటి ఒక ధోరణిలో ఉంటారండి. సో వీళ్ళలో జెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు కానీ ఏమీ అవ్వవు అనమాట. ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోకుండా అలా ఉండిపోతారు. ఇంకా సేవ చేసుకుంటూ ఉంటారండి. అంటే నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఉంటారు కదండి, ఆ పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకి వండి పెట్టడాలు, వాళ్ళకన్నీ చూసుకోవడాలు, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారట. ఇంకా వీళ్ళ వీళ్ళందరూ కలిసి ఈ ఆశ్రమాన్ని నడిపిస్తున్నారు. ఇంకోండి తర్వాత మా మమ్మల్ని పిలిచి మా చేత అన్ని పూజలు అవన్నీ చేపించారండి. చేపించి ఇలా హారతది ఇమ్మన్నారు. ఇచ్చిన తర్వాత ఆవిడ ఉన్నారు కదండి, ఆవిడ ఆవిడే అండి ఇందాక ఫోటో చూపించాను కదా, ఆశ్రమాన్ని నడిపేది ఆవిడే అనమాట. ఈవిడ కృష్ణుడికి భోజనం పెడుతున్నారండి. అన్ని పదార్థాలని ఆయన ఆయన వైపు చూపించి అన్నీ తినిపిస్తున్నట్టు చేస్తున్నారనమాట. నేను ఈ ఆలయంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఆ పీట పైన క్లాత్ వేసేసి ఉంది, ఎందుకా అనుకున్నాను. ఇంతకీ దాని కింద ఇలా భోజనం ఉందండి.
ఇంతమందికి ఈవిడ అన్నం పెడుతున్నట్టే కదండి, చాలా గ్రేట్ ఈవిడ. ఆ కృష్ణయ్యను ఇక్కడ పిల్లలందరికీ మంచి భవిష్యత్తు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. అలాగే మా కుటుంబాన్ని కూడా చల్లగా చూడమనేసి దేవుడికి దండం పెట్టుకున్నానండి. ఇంకా ఇదేనండి ఆశ్రమం. ఇక్కడ పెద్దవాళ్ళు, పిల్లలు ఇక్కడే ఉంటారు. కానీ మగవాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు ఇక్కడ ఉండరనమాట. వేరే ఆశ్రమం ఉంటుందంట వాళ్ళకి. వీళ్ళ కూడా పెళ్ళి ఏమో అవ్వ అవ్వ అవ్వని వాళ్ళే ఉంటారంటండి. వాళ్ళందరూ చెప్పారు. ఇంక ఇది వచ్చేసి వంటలు చేసే ప్లేస్ అనమాట. లోపలంతా స్టోరేజ్ అంతా ఉంది. మొత్తం సామాన్లన్నీ స్టోర్ చేసుకునేవన్నీ ఉన్నాయండి. ఇంకా వీళ్ళందరూ కూడా కృష్ణుడి డివోటీస్ అన్నాను కదా. సివిల్ డ్రెస్సులో ఉన్న మామూలు శారీస్లో ఉన్న వాళ్ళు మరి ఏమో మరి నాకు తెలియదండి, అంత డీటెయిల్డ్గా అయితే కనుక్కోలేదు. ఇంకా ఈవిడ రూమ్కి అయితే తీసుకువెళ్ళి మాకు ఆవిడకు కూడా దండ వేయించి కొన్ని డబ్బులు మేము ఏదైతే సహాయం చేసామో ఆ డబ్బుల్లోంచి కొంత డబ్బు ఈవిడకి ఇప్పించారండి. ఇంకా ఆవిడ అడుగుతున్నారు ఎక్కడి నుంచి వచ్చారు ఏమిటి అంటే దానికి సమాధానం చెప్తున్నాను. తర్వాత వీళ్ళందరికీ కూడా ఇలాగ బొట్టు పెట్టి అన్నీ కొన్ని కార్యక్రమాలు ఏంటో కొత్త కొత్తగా చేపించారండి. అలాగా వీళ్ళకి కూడా డబ్బులు ఇప్పించారు నా చేత, అంటే రోజువారీ ఖర్చులు అలాగ ఇప్పించారండి. ఇంకా ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా పేరెంట్స్ లేని వాళ్ళు కాదు, కొంతమంది స్వ వాళ్ళే సమ్మర్ క్యాంప్స్ లాగా వస్తారంటండి క్యాంప్కి. ఇంకా వాళ్ళు కూడా ఆ పిల్లలు కూడా ఇలాగ హెల్ప్ చేయడానికి వస్తూ ఉంటారంట. వీళ్ళకి భోజనాల దగ్గర అది హెల్ప్ చేస్తున్నారు. ప్లస్ కృష్ణుడి దగ్గర గుడి దగ్గర క్లీనింగ్ కానీ అవన్నీ కూడా చేస్తున్నారనమాట. సమ్మర్ క్యాంప్కి వచ్చి ఇలా చేస్తారటండి. ఇంకా వీళ్ళందరికీ కూడా మనీ ఇచ్చేసిన తర్వాత భోజనాలు అయితే పెట్టించారు. ఇంతకీ ఎంత ఇచ్చాము ఇవంతా కూడా చెప్తానండి. మేము టెన్ ఫస్ట్ అయితే వీళ్ళు టెన్ థౌజండ్ అని చెప్పారు. టెన్ థౌజండ్ అని చెప్తే తర్వాత మళ్ళీ వాళ్ళు అంటున్నారు మీకు ఐస్ క్రీమ్ కూడా ప్రొవైడ్ చేయాలనుకుంటే కనుక ఇంకొక సిక్స్ థౌజండ్ ఇస్తే సరిపోతుందండి అన్నారు. అప్పుడు మా వారు ఇంకా సిక్స్టీన్ థౌజండ్ అయితే వాళ్ళకి ఇచ్చారనమాట. వాళ్ళకి ఇస్తే వాళ్ళు చపాతీ, ఒక కర్రీ అండ్ కొంచెం రైసు పెట్టారు భోజనంలో. తర్వాత లాస్ట్లో ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారండి. మన వైపు అయితే కొంచెం రెండు కర్రీలు, సాంబారు, పెరుగు, ఒక చట్నీ అలా ఉంటుంది. అంటే ఉంటుంది అనుకుంటున్నాను మరి నేను. కొన్ని ఆశ్రమాల్లో అయితే అలాగే పెడుతున్నారు కూడాను. కానీ ఇక్కడ చపాతీలు చేయడానికే చాలా టైం పట్టేస్తుందండి. ఇంకా అందుకనేసి వీళ్ళు ఎక్కువగా తినేది కూడా ఈ రోటీలే. సో అందుకనే అందుకనే కొంచెం నాకు అయ్యో ఇంకా కొంచెం బెటర్గా ఉంటే బాగుండు అనుకుంటున్నాను. కానీ ఆ చపాతీలు చేయడమే చాలా కష్టమండి. మనమైతే రైస్ చేసేసుకుంటాం, ఇంకా తర్వాత పని చేసేసుకోగలుగుతాం. వీళ్ళకి చపాతీలు చేయడం చాలా కష్టము. మనకి వారానికి ఒకసారి చేసుకోవడానికే చాలా ఇదైపోతుంది. పాపం ఇంకా మేము అక్కడ తిరుగుతునేటప్పుడు భోజనం టైం అయినా కానీ ఇంకా చేస్తూనే ఉన్నారండి. ఇంకా అలా మార్నింగ్ అంతా చేస్తారు. ఇంకా ఈవినింగ్ కూడా నైట్‌కి కూడా చేసుకోవాలి గదా! సో, చాలా కష్టము. ఇంకా ఈ వీడియో ఇంతటితో అయిపోయిందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.